నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం గంగారం గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గంగారం గ్రామానికి స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా యువత మాట్లాడుతూ గంగారం గ్రామానికి నేటి వరకు ఎస్సీ రిజర్వేషన్ అమలు కాలేదని, రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అవకాశం వచ్చిన ఉన్నత వర్గాల ఉన్నత వర్గాల ఆధిపత్య ధోరణితో రిజర్వేషన్లు మార్చి జనరల్ రిజర్వేషన్ తీసుకువచ్చారని, అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ హక్కులను మాకు ఈ రోజుకు మోసం జరుగుతున్నది అనేది చెప్పడానికి మా గ్రామమే నిదర్శనమని యువత మాట్లాడినారు. రాజ్యాంగం చెప్పినటువంటి రిజర్వేషన్లు కేవలం కాగితాలకు మాత్రమే పరిమితమైనవని, మా గ్రామానికి మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నదన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లు తమకు అవకాశం ఇవ్వాలని, ఇవ్వకపోతే ఎక్కడ వరకైనా వెళ్లి తమ హక్కును సాధించుకుంటామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఉత్తరయ్య, వీరపాగస్వామి, బోట్క శివ, బోట్క చంద్రశేఖర్, పానుగంటి రాంప్రసాద్, స్వామినాథన్, గ్రామ యువకులు, పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
గంగారం, నాగర్కర్నూలు జిల్లా, బిజినపల్లి మండల్. ఇంత ఎస్సీ రిజర్వేషన్ మాత్రం ఇంతవరకు రాలేదు. అన్ని ఊళ్ళల్లో వచ్చినాయి, లాస్ట్కు మా ఊరే వెనకబడ్డది. ఆ వెనకబడ్డదానికి మేము కంపల్సరీ ఈసారన్నా మాకు రిజర్వేషను కల్పించాలి. మేము డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాంప్రసాద్. మాకు రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్కి, ఈ పై అధికారులకు మాకు రిజర్వేషన్ కల్పించాలి అని మేము కోరుకుంటున్నాం. అందరి డిమాండ్ ఏంటంటే, ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మాకు ఇప్పటి వరకు ఇంకా రిజర్వేషన్ కల్పించలేదు గంగారం గ్రామంలో. ఈ మాకు ఈ ఒక్క సారన్నా మాకు కల్పించాలని గవర్నమెంట్ని, ఈ రాజకీయ నాయకులని, పెద్ద పెద్ద అధికారులని మేము డిమాండ్ చేస్తున్నాం.
Okay, thank you.
కూడా కానీ
చెప్తున్నా, రైట్ స్టార్ట్. పేరు చెప్పు.
మాకు ఇప్పటి వరకు నాది నా పేరు శివాల సత్తయ్య, నాగర్కర్నూలు జిల్లా, మాకు బీపల్లి మండలం. ఇప్పటి వరకు మాకు ఎస్సీ రిజర్వేషన్ ఎప్పటికీ కలగలేదు.
గంగారంలో.
గంగారం గ్రామానికి ఎప్పుడు ఎస్సీ రిజర్వేషన్ లేదు, ఎవరు రానియలేదు కూడా. మా కాపోళ్ళు కానీ రెడ్లు కానీ ఎవరు మమ్మల్ని ముందు పోనీయలేదు, రానియలేదు. అందునుంచి మేము ఇప్పుడు కావాలని కోరుకుంటున్నాము. ఇంతవరకు వారికి వరకు సెలవు.
అందరికీ నమస్కారం. నా పేరు రామస్వామి, నాగర్కర్నూలు డిస్టిక్, బిజినపల్లి మండలం, గంగారం గ్రామం. విషయం తెలియజేయడం ఏమనగంటే, ఎస్సీ రిజర్వేషన్ అనేది ఇంతవరకు మా ఊరికి రాకపోవడం మాకే చాలా బాధాకరం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు గంగారంలో ఎస్సీ కాలనీ రిజర్వేషన్ కల్పించలేదు. ఏ ప్రభుత్వం అయినా, ఏ నాయకుడైనా, ఏ పెద్దవాళ్ళైనా సరే. దయచేసి మా వీణ ఈసారైనా సరే రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది వరకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించవలసిందిగా కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి, అధికారుల పై తెలంగాణ గవర్నమెంట్ అధికారులను మేము కోరుకుంటున్నాం.
ఎందుకనగా అంటే సో అంబేద్కర్ వారసులమని అందరు చెప్పుకుంటూ వస్తారు. ఇంతవరకు అంబేద్కర్ వారసులమే అంటారు, కానీ మాకు రిజర్వేషన్ కల్పించుకోవడం మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. దయచేసి మా వీణ ఎలాగైనా సరే కానీ ఇది ఒక్కసారి ఎస్సీ రిజర్వేషన్ కల్పిస్తే మా ఊర్లో మేము కూడా ఎంతసేపు అయినా అవతల చేయి కింద ఓటర్గానే మిగిలిపోతున్నాం, కానీ పరిపాలించలేదు పరిపాలించాలి అనుకునేది కూడా ఒకసారి మాకు కల్పించవలసిందిగా పై అధికారులను కోరుకుంటున్నాం.
గంగారం గ్రామం, బిజినపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. గంగారం గ్రామంలో ఇంతవరకు ఎస్సీలకు రిజర్వేషన్ పరంగా సర్పంచ్ ఏది రాలేదు. ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మా దే మా గంగారం గ్రామంలో ఎస్సీలు సర్పంచ్ అయింది లేదు, ఏది లేదు. నేను ఒకటే కోరుతున్నా ఈ ప్రభుత్వాలను, ఈ అధికారులను, వీళ్ళందరినీ, మా గంగారం గ్రామానికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎస్సీకి సర్పంచ్గా రిజర్వేషన్ ఇవ్వాలని నేను ఈ మీడియా ముఖంగా కోరుతున్నాను. అదేవిధంగా అధికారులను కూడా డిమాండ్ చేస్తున్నాను.
గంగారం, నాగర్ కర్నూలు డిస్టిక్, బిజినపల్లి మండలం, గంగారం గ్రామం. ఇది మా తాత ముత్తాతల కాడ నుంచి మాకు సర్పంచ్ స్థానం లేదు ఇప్పటి వరకు అయితే.
ఏం కావాలనుకుంటున్నావు?
సర్పంచ్ కావాలనుకుంటున్నాం మా ఎస్సీ కాలనీ.
మీ ఎస్సీ కాలనీకి వెళ్ళి సర్పంచ్ కావాలనేది నీ డిమాండా?
నా డిమాండ్.
Okay, thank
మాది గంగారం. మాకు ఇదివరకు ఎస్సీ కాలనీలో సర్పంచ్ రిజర్వేషన్ రాలేదు. ఇప్పుడైనా కల్పించగలరని కోరుతున్నాం. ప్రతి ఊర్లలో రిజర్వేషన్ ఉంది. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఎస్సీలకే ఇచ్చిండ్రు. అందులో మా బాబాయ్ ఉన్నాడు ఎస్సీలా సర్పంచ్. ఇక్కడ కూడా ఎస్సీ రిజర్వేషన్ రావాలని.